నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక నెల రోజులు గడిస్తే వన్ ఇయర్ అవుతుంది telangana లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి. కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వేరు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులు వేరు. ఈ వన్ ఇయర్ లో telangana ప్రజలను అణువణువున దగా పట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy సర్కార్. ఇది చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ లైవ్ ద్వారా మీకు అందించే ముందు వాయిస్ క్లియర్ గా ఉందా లేదా అన్నది ఈ లైవ్ చూస్తున్న ఎవరైనా సరే మెసేజ్ చేయండి. ఎందుకు అనంటే మనకున్న ఎక్విప్మెంట్ అంతా చాలా తక్కువ కాబట్టి అది ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తుందా అనేది మీరు కామెంట్ సెక్షన్ లో చెప్తే, లేదు అనుకుంటే మనం లైవ్ లోకి వెళ్ళిపోదాం. రైట్, మొత్తానికైతే వాయిస్ ఎలాంటి ప్రాబ్లం లేదు అని తెలిసింది. telangana ప్రభుత్వం అసలు telangana రాష్ట్రం ఏర్పడడానికే కారణం నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ మూడిటి ప్రతిపాదన మీద telangana ప్రజల తలరాతలు మారుతాయని ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఆ ఆత్మ బలిదానాల మీద సింహాసనాన్ని వేసుకుని కూర్చున్నారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం. ఆ తరువాత ఐదేళ్లకు ప్రజలను మళ్లీ మభ్యపెట్టి ఇంకొక అవకాశం ఇస్తే telangana బిడ్డగా మీ అందరికీ సేవ చేస్తారంటే ఆ సెంటిమెంట్ కు పడిపోయి మళ్లీ మరొక ఐదు సంవత్సరాల దఫాగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టారు telangana ప్రజలు. కానీ పది సంవత్సరాలకు కానీ దగా పడ్డామన్న విషయాన్ని గ్రహించలే గ్రహించలేకపోయారు. పది సంవత్సరాల తర్వాత గ్రహించి ఇంకొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి telangana ను ఏలే అవకాశం ఇవ్వద్దు అని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత మరి టిఆర్ఎస్ ప్రభుత్వం కాదు అనుకుంటే ఎవరు అనుకునే సమయంలో ఇటు బీజేపీ కాంగ్రెస్ రెండూ కూడా పుంజుకున్నా కాంగ్రెస్ ఉచిత హామీలు, కాంగ్రెస్ మాటల మాయాజాలం, revanth reddy వ్యాఖ్యలు అనేవి బీజేపీ కంటే కూడా ప్రజలను కాంగ్రెస్ వైపు మళ్లించడానికి కారణమయ్యాయి. ఇక బీఆర్ఎస్ కి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అనుకున్నారే తప్ప కాంగ్రెస్ ని ప్రజలు ఓన్ చేసుకున్నారా అంటే లేదు అనే చెప్పొచ్చు. ఆ నేపథ్యంలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ ఉచితంగా ఆరు హామీలు, ఇంట్లో కూర్చున్న ఆడోళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తాము, అలాగే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తాము, ఇలా ఒకటి ఫ్రీ బస్ ఇస్తాము, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆరు పథకాల పేరుతోటి ఆడవాళ్ల నుంచి ప్రతి ఒక్కరిని ఆశల పల్లకిలో ఎక్కించారు. ఇక రైతులదైతే వేరే లెక్క. గత ప్రభుత్వ హయాంలో కౌలు రైతును అసలు పట్టించుకోలే. ఈ నేపథ్యంలో కౌలు రైతును కూడా గుర్తిస్తాం, కౌలు రైతుకు కూడా ప్రతి ఏటా పదివేల రూపాయలు ఇస్తాం, అలాగే ఓన్ గా భూమి ఉన్న రైతులకైతే పదిహేను వేలు ఇస్తాం, రుణమాఫీ రెండు లక్షలు ఏకదాటిగా చేసేస్తాం, ఎవరైనా రుణమాఫీ క్లియర్ చేసుకుంటే చేయకండి చేయకండి మళ్ళీ తీసుకోండి, కావాలంటే సోనియమ్మ పుట్టినరోజు రుణమాఫీ క్లియర్ చేస్తామని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కల్వకుంట్ల కుటుంబాన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన పనులు పూర్తి చేసి నీళ్లు అందేలాగా చేస్తాము, ఇంకే ప్రాబ్లం రాకుండా చేస్తాము అని చెప్పారు. ఇక నియామకాల విషయంలో ఇగో నోటిఫికేషన్స్ వస్తున్నాయి, అప్పుడు పేపర్ లీకులు జరిగాయి, అలాంటివి జరగవు, మొత్తం మార్చేస్తున్నాము, ఇక పేపర్ లీకులు జరగకుండా చూసుకుంటాము, అసలు రావడం ఆలస్యం, మేము పత్రాలు నియామకాలు అందించడమే ఎన్ని ఖాళీలు ఉన్నాయో అని చెప్పారు. అది ఎక్కడి దాకా జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత విద్యార్థులు గురుకులాలలో, ఎస్సీ హాస్టల్స్లలో, బీసీ హాస్టల్ హాస్టల్స్లలో చదువుకుంటున్న విద్యార్థులు ఫుడ్ సరిగ్గా లేదు, ఫుడ్ పాయిజన్ అవుతుందని గత ప్రభుత్వ హయాంలో చెప్పినప్పటికీ ఈ ప్రభుత్వంలో కూడా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి అదే చెప్పడము, ఇప్పుడు ప్రశ్నిస్తే కొడుతున్నారు అంటూ ఆవేదనను వ్యక్తం చేయడం చూసాం. నిండా నిండా దగా చేసేశారు telangana ప్రజలను. అయ్యా revanth reddy, ఎప్పుడు ఇందిరమ్మ ఇండ్లిస్తావు అంటే ఇందిరమ్మ ఇల్లు తర్వాత ఉన్న ఇండ్లను కూల్చుతా అని చెప్పాడు. అయ్యా revanth reddy, ఎప్పుడు కేటీఆర్ కటకటాల్లోకి వెళ్ళేది అంటే కేటీఆర్ కటకటాల్లో సంగతి తర్వాత కల్వకుంట్ల కవితను రిలీజ్ చేయడానికి మేము రాజ్యసభ సభ్యుడిగా ప్రపోజ్ చేసిన లాయరే రిలీజ్ చేస్తారు అని చూపించారు. ఇక ఒక్కటంటే ఒక్కటి, ఉచిత బస్సులు అనేవి చాలా ప్రమాదం, ఆర్టీసీకి నష్టంతో పాటు ఆటో కార్మికులు నష్టపోతున్నారనే ఆవేదన వ్యక్తం చేసిన మహిళలకు ఉచిత బస్సు అని అసలు అది ఎందుకు ఉపయోగం అనేది తెలియనీయకుండా ఉచిత బస్సు ఇచ్చి ఆటో అన్నల కడుపులు కొట్టిండు. మా కడుపులు కొట్టిండు అని ఆటో అన్నలు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న తరుణంలో సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇచ్చి మేము ఆదుకుంటామని చెప్పారు. మరి ఎంతవరకు అది వచ్చింది అన్నది మీకే తెలియాలి. ఆటో డ్రైవర్ అన్నలు ఎవరైనా చూస్తే మీరు కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి, మీకు ప్రభుత్వం అన్నట్టుగా పదిహేను వేలు ఇస్తుందా లేదా అనేది. ఈరోజు ఆటో డ్రైవర్లు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కిస్తీ కూడా కట్టుకోలేకుండా ఇంట్లో పోషించుకోలేని స్థితికి వచ్చారు. ఊలా, ఓబర్ ఇలాంటి వాటన్నిటి రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచేశారు. దీని అంతటికీ కారణం ఎవరు? ఎవరిని మోసం చేసింది? ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పారు, కానీ రెండు వందల యూనిట్లు మాత్రమే కరెంటు కాలిస్తే ఇస్తాము, రెండు వందల ఒక్క యూనిట్ అయినా ఇవ్వము అని తర్వాత గమనిక షరతులు వర్తిస్తాయి అనేది చిన్న లైన్లలో చదువుతూ చెప్పారు. అది కూడా రేషన్ కార్డు ఉండాలి. telangana ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రేషన్ కార్డుల ఇష్యూనే జరగలేదు, డిస్ట్రిబ్యూషనే జరగలేదు. మరి ఎలా రేషన్ కార్డు పెడతారు? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఎంత మందికి వస్తుంది? ఈ రోజు ఆ ఏమంటారు, పేదరికానికి దిగువ లైన్లో ఉన్న ఎంత మందికి ఈ రోజుకు ఐదు వందలకు సిలిండర్ వస్తోంది? రెండు వేల ఐదు వందల మాట ఎక్కడ పోయింది? ఇందిరమ్మ ఇల్లు కట్టించడం, కనీసం కేసీఆర్ హయాంలో కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రోజుకి కూడా తుప్పు పట్టి మందుబాబులకు లేకపోతే ఇంకొకరికి అడ్డాగా మారాయి. వాళ్ళ ఇండ్లను కూడా పంపిణీ చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ ఇండ్ల పంపిణీ జరిగితే అవి గత ప్రభుత్వ హయాంలోకి వెళ్ళిపోతాయి, మేమేం చేయలేదు కాబట్టి అవి చెయ్యకూడదు. ఒకప్పుడు కేసీఆర్ తన పేరు కోసం మాత్రమే ఎలా పాకులాడాడో ఇప్పుడు revanth reddy కూడా అదే చేస్తున్నాడు. రాహుల్ గాంధీ ఆ రాజీవ్ గాంధీ విగ్రహం గురించి మాట్లాడుతున్న ఆయన తెలుగు తల్లి, telangana తల్లి విగ్రహం గురించి, telangana లో అతి ముఖ్యమైన పండుగ బతుకమ్మ గురించి అసలు నిజంగా చెప్తానా, నాకు తెలిసినంత వరకు telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ అనుకుంటా బతుకమ్మ అంటే ఇంత నీరసంగా ఉండడం. సరే, చినిగిన చీరలో, పాత చీరలో, వంద రూపాయల చీరలో దాని మీద ఎంత కమిషన్ కొట్టేటోడో కానీ చీరలు వచ్చినాయి అని లేకపోతే సంబరాలు చేసుకుంటూ ట్యాంక్ బండ్ మీద అయితే ఇంతింత బతుకమ్మలు ప్లాస్టిక్ పూలో ఏమో కానీ అడుగు అడుగునా పెట్టి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కలకు బతుకమ్మ గురించి తెలిసేలాగా చేసేవారు. ఎక్కడ పోయింది బతుకమ్మ? ఏమైపోయింది? ఇంతమంది మంత్రులు ఉన్నారే, ఎవరు చేస్తున్నారు బతుకమ్మ సంబరాలు? అసలు బతుకమ్మకు తెలుగు ఆడపిల్లలకు, telangana ఆడపిల్లలకు మీరు ఏమిచ్చారు?
దాని గురించి సమాధానం చెప్పాలి. ఆటో డ్రైవర్ల నుంచి మొదలు పెడితే, హైడ్రా పేరుతో ఇల్లులు ఇల్లులు కూల్చడం గురించి మొదలు పెడితే, విద్యా వ్యవస్థ గురించి మాట్లాడితే, ఈరోజు ఆడపిల్లల విషయం మాట్లాడితే ఇవేవి చేయలే. అసలు ఇవన్నీ పక్కన పెట్టండి. సంవత్సరం కావస్తుంది దరిదాపున మంత్రివర్గ విస్తరణ, హోమ్ మినిస్టర్ ఎక్కడ, విద్యాశాఖ మంత్రి ఎక్కడ? విద్యాశాఖ మంత్రి లేకుండా ఎవరు ఎవరు పేపర్స్ కి సంబంధించి, ఎగ్జామినేషన్స్ కి సంబంధించి, విద్యా వ్యవస్థలో జరుగుతున్న అనేక నష్టాల గురించి ఎవరు మాట్లాడతారు? విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది telangana లో. telangana రాష్ట్రం ఏర్పడితే మా పిల్లలు చదువుకుంటారు, ఆ చదువుల ద్వారా ఉన్నతమైన ఉద్యోగాలను సంపాదించి ఆ బ్రతుకుతారు అనుకున్న తరుణంలో ఈ రోజుకు విద్యాశాఖ మంత్రిని పెట్టలే. ఉద్యమంలో పద్నాలుగు వందల మంది పైచిలకు ఆత్మ బలిదానాలు చేసుకుంటే, కనీసం ఆత్మ బలిదానాలు చేసుకున్న కుటుంబంలో నుంచి ఒక్కరికంటే ఒక్కరికి ఒక్కరికంటే ఒక్కరికి నామినేటెడ్ పోస్ట్లో, నామినేటెడ్ పదవిలో ఏదో ఒకటి ఇవ్వలేదు. ఉద్యమాల్లో పాల్గొన్న ఉద్యమకారుల్ని ఆదుకుంటామని చెప్పారు. ఈ రోజుకి ఉద్యమకారులు ఎక్కడ రాజకీయ మీటింగ్ జరిగితే మమ్మల్ని పిలవకపోతారా, కాలుకి గజ్జ కట్టుకొని మైకు పట్టుకొని ఆ పార్టీకి మద్దతుగా వాడితే ఎంతో కొంత డబ్బు వస్తే ఇల్లు గడుస్తుంది అని ఎదురు చూసే దుస్థితిలో telangana కోసం గొంతును కాలుకు గజ్జగట్టి ప్రజలలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన ఉద్యమకారులు ఈ రోజుకి telangana లో ఎదురు చూస్తున్నారు. మరి ఎందుకు జరగలేదు? అప్పుల కుప్పగా ఉందని telangana రాష్ట్రం గురించి తెలిసి కూడా ఈ రోజు ప్రజలకు చందమామను అద్దంలో చూపించినట్టుగా అమ్మ గోరుముద్దలు పెట్టడానికి ఆశల పల్లకిలో ఉచితాలను చూపించి ఓట్లు వేయించుకున్న మీరు ఎందుకు అడుగులు ముందుకు వేయట్లేదు? ఎంత ఎంత telangana ప్రజలను దగా చేస్తారు? ఎందుకు? కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, ఆ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ, లేకపోతే ఆ కార్కి సంబంధించి రేస్కి సంబంధించి కానీ, ఇలా అనేక వాటిల్లో ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఇష్యూ కానీ, వీటన్నిట్లలో కల్వకుంట్ల కుటుంబం అప్పటి బీఆర్ఎస్ నాయకులు అవినీతి చేశారు, వాళ్ళను కటకటాల్లోకి పంపిస్తామని చెప్పారు. సంవత్సరం గడుస్తోంది, ఒక్క బీఆర్ఎస్ నాయకుణ్ణి కల్వకుంట్ల కుటుంబం నుంచి ఒక్కళ్ళని కటకటాల్లోకి ఎందుకు పంపించలేకపోయారు? మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని ఎన్నికలకు ముందే చెప్పారు. మేము అధికారంలోకి రావడమే ఆలస్యం, వాళ్ళు కటకటాల పాలవుతారని చెప్పారు. ఎందుకు ఎందుకు అబద్ధాలు చెప్పి telangana ప్రజలను మోసం చేశారు? ఎందుకు దగా చేశారు? ఉద్యోగాలు మొన్న కొంతమందికి టీచర్స్ కి సంబంధించి, గురుకులాల టీచర్స్ కి సంబంధించి కనుక ఇచ్చినవి గత ప్రభుత్వ హయాంలో జరిగినవే. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ వేసి ఉద్యోగాలు ఇచ్చినవి ఏవీ లేవు. సంవత్సరం గడుస్తున్నా ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు? హైడ్రా హైడ్రా గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. పేదవాళ్ళకు మాత్రమే హైడ్రానా? ఎందుకు ఆ ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకులు బాజాప్తు రోడ్డు మీదకి వచ్చి మా వైపు కన్నెత్తి చూస్తే ఖబర్దార్ అని మాట్లాడగలిగినా కూడా ఎలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకోలేదు. అటువైపు ఇప్పటి వరకు ఒక బుల్డోజర్ కూడా వెళ్ళలేదు, ఒక ఇల్లు కూడా కూల్చలేదు. కారణం ఏంటి?
పేద ప్రజలను ఆదుకోవడానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా? పేద ప్రజలను నడి రోడ్డు మీద నిలబెట్టడానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా? సంవత్సరం అయిపోతోంది సార్, చాలా ఎక్స్పెక్ట్ చేశాం. బా revanth reddy బాగా మాట్లాడుతున్నాడు, revanth reddy లాంటి లీడర్ కావాలి, revanth reddy ని చూసి నేర్చుకోవాలని యూత్ చాలా మంది అన్నారు. కానీ ఇప్పుడు హరే భయ్, ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశామని రైతులు బాధపడుతున్నారు. రెండు లక్షల రుణమాఫీ చేశామని దీనికి సంబంధించి revanth reddy మాట్లాడిన వ్యాఖ్యలు, అసలు ఎంత మాఫీ అయిందన్న దానికి సంబంధించి నేను పూర్తి వివరాలు మాకు ఆర్ వాయిస్ కూడా చాలా మంది కాల్స్ చేశారు, కానీ వాళ్ళు స్క్రీన్ ముందుకు రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే కనబడ్డామనుకో అమ్మా మా ఊర్లో ఆయంత మాకు వచ్చే పథకాలను ఆపేస్తారు అని. ఒక బాబాయ్ కాల్ చేశాడు, పాపం వాళ్ళ కొడుకుది ఆయనది ఒకే రేషన్ కార్డులో ఉందట. రేషన్ కార్డులో ఉంది అని వాళ్ళ కొడుకు పొలం తండ్రి పొలం ఇద్దరు పొలాలు పంచుకున్నారు, ఎవరి పాస్ పుస్తకాలు వాళ్ళ పేరు మీదే ఉన్నాయి. కానీ రుణమాఫీ చేయాలంటే కొడుకుదు తండ్రిది ఇద్దరి పాస్ పుస్తకాల మీద కలిపి మూడు లక్షలు ఉందట, ఇంకో లక్ష మీరు కట్టండి అప్పుడు మేము రుణమాఫీ క్లియర్ చేస్తాం, ఎందుకంటే రేషన్ కార్డు ఒకటే ఉంది కదా అని చెప్తాడట. రేషన్ కార్డులు ఎక్కడ సార్ telangana లో ఇష్యూ చేసింది? అలా ఎంత మంది దగాబడి ఉంటారు? అమ్మయ్య రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అనుకున్న రైతులు ఈ రోజు రుణమాఫీ గాక ఒకళ్ళకై ఒకళ్ళకి గాక ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలుసా? చూడండి, నేను దానికి సంబంధించి చెప్తా. రెండు లక్షల లోపు మాఫీ అయిపోయింది. పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లతో రుణమాఫీ చేశాం. ఇరవై రెండు పాయింట్ రెండు రెండు లక్షల మందికి లబ్ధి కలిగింది. రెండు లక్షల పైన రుణాలు మాఫీ చేస్తున్నాం. సత్యం దూరంగా ఉన్న మీ ప్రకటనతో నాకు బాధ ఆశ్చర్యం కలిగింది. ప్రధానికి రాసిన లేఖలో cm revanth reddy చెప్పిన వ్యాఖ్యలు ఇవి. ఇవి revanth reddy ప్రధానికి రాసిన లేఖలో ఉన్న వ్యాఖ్యలు. ఇది ఒక పేపర్ ఆర్టికల్లో వచ్చింది నమస్తే telangana లో. అసలు విషయాలు ఏంటి అనేది కూడా నేను దీనికి సంబంధించి చూపిస్తా. దీనికి సంబంధించి ఎస్బీఐ గణాంకాలు చెప్తున్నాయి. ఇదేదో ఎవరు కూడా దోబుచులాటలాగా ఆ హరీష్ రావు చెప్పిండనో, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిండనో, లేకపోతే బండి సంజయ్ చెప్పిండనో, కిషన్ రెడ్డి చెప్పిండనో చెప్తున్న వ్యాఖ్యలు కాదు. స్పష్టం చేసి ఎస్బీఐ చెప్తున్న గణాంకాలు. ఆర్బీఐ కింద సమాచారం కోరితే హరీష్ రావు లీడ్ బ్యాంక్ లిఖిత పూర్వకంగా జవాబిచ్చింది. దానికి సంబంధించే రుణమాఫీ లక్షలోపు రుణాలైనవి ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఒక్క వంద ముప్పై ఏడు మందికి కావాల్సింది. జూమ్ చేస్తే సరిగ్గా కనిపించట్లేదు, అందుకే ఇక్కడ పెట్టా. ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ముప్పై ఏడు మందికి ఆ లక్ష లోపు రుణమాఫీ కావాల్సి వస్తే అందులో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు మందికే రుణమాఫీ అయ్యాయి. మరి మిగిలిన రైతులకు ఎందుకు కాలేదు? మిగిలిన రైతులకు కానప్పుడు పూర్తి రుణమాఫీ చేయలేకపోతే మేము రాజీనామా చేసి దిగిపోతాం అని చెప్పారు. మరి రాజీనామాలు ఎందుకు చేయట్లేదు? మిగిలిన రైతులకు రుణమాఫీ చేయకపోవడానికి కారణాలు ఏంటి? పైగా ప్రధానికి రాసిన లేఖలో పూర్తి రుణమాఫీ అయింది అని మీరు చెప్పడం వెనక ఆంతర్యం ఏంటి? ఇంకా ఎంత దాగా చేస్తారు? ఇంకా ఎంత మోసం చేస్తారు?
లక్ష నుంచి లక్షన్నర మధ్య రెండు లక్షల అరవై రెండు వేల మూడు వందల నలభై ఒక్క మంది రైతులుంటే ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల పదిహేను మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఎందుకు? కారణాలు ఏంటి? పోని ఇగో పలానా కారణాలతోటి పలానా కొంతమంది రైతులకు రుణమాఫీ క్లియర్ చేయలేకపోయా, మేము చేసింది ఇంతే రుణమాఫీ అని ధైర్యంగా చెప్పుకోలేని స్థితిలో అబద్ధపు ప్రాపగండాలతో ఇంకా ఎంతకాలం ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలను మోసం చేస్తూ ఉంటారు? ఇక రెండు లక్షలు ఆ పైన ఎనభై సారీ ఒకటి పాయింట్ అంటే ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల మధ్య ఒక లక్ష అరవై ఐదు వేల ఆరు వందల ఏడు మంది ఉంటే అందులో అరవై ఐదు వేల మూడు వందల ఇరవై ఒక్క మందికి మాత్రమే అయ్యాయి. రెండు లక్షలు ఆ పైన ఎనభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు. దీనికి సంబంధించి సమాచారం కొంత లేదు. ఇది ఎక్కడో ఎవరో చెప్పింది కాదు. ఆర్బీఐ కింద సమాచార సారీ ఆర్టీఐ కింద సమాచారాన్ని కోరితే హరీష్ రావు దాని కింద ఎస్బీఐ గణాంకాలతో లీడ్ బ్యాంక్ లిఖిత పూర్వకంగా ఇచ్చింది. రైతులను ఎందుకు మోసం చేస్తున్నారు? ఈ రోజుకు కూడా మనం కడుపు నిండా అన్నం తినడానికి కారణమైన రైతన్న వాళ్ళ ఇంట్లో అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నాడు. పండగ పూట ఒక కొత్త బట్టలు బిడ్డ అడిగితే ఎలా కొనియాలో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు ఎందుకు ఈ telangana లో రైతులకు ఆ దుస్థితి? ఎంతకాలం రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారు? ప్రతి ప్రభుత్వం రైతులకు మేలు చేస్తాం మేలు చేస్తాం మేలు చేస్తామని చెప్పడమే గాని రైతు బాధను అర్థం చేసుకున్న ప్రభుత్వం ఏది? telangana ఏర్పాటైన తరువాత కౌలు రైతును ఆదుకుంటామని చెప్పిన ఈ ప్రభుత్వం కౌలు రైతుకి ఏ విధమైన న్యాయం చేసింది? పంట నష్టాల ఊసేది? ఈ రోజు సన్న బియ్యం కూడా కొనాలి అంటే నేను ఎక్కడో చదివా, దానికి సంబంధించిన పూర్తి ఆర్టికల్ దొరకలేదు, దొరికితే దాని మీద కూడా చేస్తా. పొడవు, వెడల్పు, గింజ సైజును బట్టి అది సన్న బియ్యమా కాదా అని చూసి దాని ప్రకారం రేటు కట్టిస్తారట, బోనస్ ఇస్తారట దానికి, లేకపోతే బోనస్ ఇవ్వరట. ఏం సార్ రైతులంటే అంత చులకనైపోయిందా? ఊళ్ళో ఉంటారు, వీళ్ళకి రాజకీయాలు ఏం చేస్తాయి, మేము ఆశలు చూపించగానే అబ్బో అనుకుని ఓట్లేస్తారు, అందలం ఎక్కిన తర్వాత వాళ్ళని ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా? రైతు ఏడ్చిన ఏ రాజ్యం బాగుపడలేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఈ రోజు నిరంకుశంగా విద్యార్థుల సమస్యల కోసం ఒకప్పుడు విద్యార్థి సంఘాలు రోడ్ల మీదకి వస్తే కేసీఆర్ ఎలా చేశాడో యాజ్ it is అదే చేశారు. కాదంటారా? ఒక్క సమస్య ఒక్క సమస్య తీర్చారా? మీరిచ్చిన హామీలనే, మీరు ఆ రోజు ఎన్నికలకు ముందు చెప్పిన హామీలనే నెరవేర్చమంటూ బీజేవైఎంకి సంబంధించిన నేతలు రోడ్డు మీదకి వస్తే తొక్కు తొక్కు కొట్టేసిండ్రు, పోలీస్ స్టేషన్లలో పెట్టేసిండ్రు. ఏం సార్ నిరంకుశం, లేకపోతే పెత్తందారితనం, లేకపోతే రజాకారుల పాలన వద్దు అనుకునే కదా కల్వకుంట్ల చంద్రశేఖర్ కుటుంబాన్ని, ఆ పార్టీని కాదని ప్రజలు మీకు ఓటేసింది. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ ద్వారానే డబ్బులు అంబులెన్స్లలో, పోలీస్ వెహికల్స్లలో వెళ్ళావి. ఒక పెద్ద హాస్పిటల్ దీని వెనక ఉంది, అక్కడ పెట్టి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ డిస్ట్రిబ్యూషన్ వల్లే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు గెలిచారు. వాళ్ళ తాట తీస్తా వాళ్ళంతా తులసి మొక్కలు, గన్నేరు మొ గంజాయి మొక్కలు అని చెప్పిన మీరు ఈ రోజు ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల ద్వారా ఏ ఏ రాజకీయ నాయకుడు ఏ ఏ ప్రాంతాల్లో గెలిచాడు అనేది తెలుసుకోకుండా ఎలా ఎలా ఆ నాయకుల్ని మీ పార్టీలోకి చేర్చుకున్నారు?
హా? ఎర్ర తులసి అంటే గంజాయే కదమ్మా, అందుకే మేము తులసి వనంలో ఎర్ర తులసిని పెట్టుకున్నాం అనుకుంటున్నారా? ప్రజలకు విశ్వాసం పోతోంది సార్. ఆలయాల మీద దాడులు, హా? లేకపోతే బయటకు వచ్చి ప్రభుత్వాన్ని సవాల్ చేసే విధానాలు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఆటో డ్రైవర్ల ఆక్రోశం, బాధను పట్టించుకోలేని వాళ్ళు, ఆటోలు తగలబెట్టుకున్న వాళ్ళు, ప్రాణాలే తీసుకున్న వాళ్ళు కుటుంబంతో సహా. ఎక్కడ మార్పు జరిగింది telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక? ఒక్కటి ఇగో ఇది పూర్తి ప్రక్షాళన మేము చేశామని చెప్పండి. కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైంది? ఏమైంది? లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు అది ఎవరికి ఉపయోగపడుతోంది? అది ఉపయోగపడట్లేదు. ఓ మేమందరం మంత్రులం కలిసి విజిట్ చేస్తున్నాం, అధికారులం కలిసి విజిట్ చేస్తున్నామని మీడియాని తీసుకెళ్లి ఏదో చేస్తున్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చారు. ఏం చేసిండ్రు? ఫలితం శూన్యం, శూన్యం. ఈరోజు telangana లో బతుకమ్మ అంటే మాకు చాలా గొప్పది సార్. ఆ రోజు బతుకమ్మ బతకాలమ్మ అని కోరుకుంటూ రజాకార్ల పాలనలో బట్టలిప్పదేసి నగ్నంగా డాన్స్ చేయమని చెప్పినా కూడా మా బ్రతుకుల కష్టాలు చెప్పుకుంటూ ఆడి మా సాంప్రదాయ పండుగగా తీసుకొచ్చుకుంటున్నాం. నిజంగా మీరు telangana బిడ్డలైతే ఈరోజు ట్యాంక్ బండ్ మీద ఎక్కడ పోయినా సార్ బతుకమ్మ పెట్టడం ఎక్కడన్నా? నేను నిన్న మొత్తం నక్లెస్ రోడ్డు, ట్యాంక్ బండ్ అవన్నీ తిరిగి నాకు ఎక్కడ కనబడలే. ఏం సార్, ఎందుకు? హో దానికి డబ్బులు ఖర్చు అవుతాయా? డబ్బులు ఖర్చు అవుతాయని బతుకమ్మలు పెట్టడం మానేశారు. రైట్, మీరు నాసిరకం చీరలు ఇవ్వడం ఇష్టం లేదు, కొన్ని నాసిరకం చీరలు ఇవ్వడం ఇష్టం లేదని ఏం చేశారు? ఏం చేశారు? జమేతి ఇస్లామిక్ లాంటి ఒక సంస్థకు సంబంధించి రెండున్నర కోట్లు ఇచ్చేసిండ్రు అధికారంలోకి రాగానే. మరి ఈరోజు బతుకమ్మకి ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చారు? ఏం చేశారు పేదవాళ్ళ కోసం? telangana ఆడపడుచుల కోసం మీరు ఏం చేశారు చెప్పనా నేను? కొండా సురేఖ లాంటి ఒక వ్యక్తి ఆడపడుచులను అగౌరవపరుస్తూ సినీ ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిలంతా కూడా తప్పుడుగా మాట్లాడితే కనీసం ఆమె చేసిన దాన్ని ఖండియలే మీరు. కొండా సురేఖ మాట్లాడటం అది సమంజసమే కాదు, తప్పు చేసింది కొండా సురేఖ అని చెప్పి ఒక్కరు మాట్లాడలే. కనీసం అలా మాట్లాడిన ఆమె మీద చిన్న యాక్షన్ కూడా తీసుకోలే. ఇది మీరు ఆడవాళ్ళకి ఇచ్చిన గౌరవం, ఇది మీరు ఆడవాళ్ళ పట్ల మీరు చూపించే విజ్ఞత. ఏంటి సార్, ఏం జరిగింది ఈ సంవత్సరంలో? ఈ సంవత్సరంలో ఒక్క అరెస్ట్ ఎందుకు జరగలేదు? ఆ బీఆర్ఎస్ నాయకులంతా మీ పార్టీలో ఎందుకు చేరారు? ఈ రోజు హైడ్రా పేరుతోటి ఎందుకు కూల్చివేతల్ని మొదలు పెట్టారు? ఎవరికి ఎవరి వైపు కూల్చివేతలు మొదలు పెట్టారు? వాళ్లకు కనీసం నిలువ నీడ లేకుండా చేసి ప్రభుత్వం తరపు నుంచి మీరు ఏం ఆదుకున్నారు? రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అని చెప్పారు, ఏమైంది? రెండు వందల యూనిట్ల కరెంటుకి ఎక్కడి దాకా వచ్చింది? ఐదు వందల సిలిండర్ ఎంత మందికి ఇస్తున్నారు? ఈ రోజు ఉచిత బస్సుతో దగాపడ్డ ఆటో డ్రైవర్లను ఏ విధంగా ఆదుకున్నారు? ఆర్టీసీ కార్మికులను గవర్నమెంట్ ఉద్యోగులుగా చేస్తా అని చెప్పారు, ఎందుకు చేయలేదు?
ఆర్టీసీ కార్మికుల అన్నలు అందరికి సంబంధించి మాట్లాడుతున్నా. ఎలక్షన్స్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా మారిపోతారని చెప్పారు. ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా మారారు? ఈ రోజు పండుగ సమయంలో మీరందరూ తెలుసో లేదో, ఈ దసరా టైంలో ఎల్బీ నగర్ కానీ అత్తాపూర్ కానీ మెహదీపట్నం కానీ నిల్చోండి, ఆర్టీసీ బస్సుల కంటే బెంగళూరు, ఢిల్లీ ఇలా వెళ్ళేవి ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కువైపోయాయి. కారణం ఏంటి? ప్రైవేట్ ట్రావెల్స్ ఎందుకు ఎక్కువైపోతున్నాయి? గవర్నమెంట్ బస్సులు ఎందుకు తగ్గుతున్నాయి? ప్రజలు ప్రైవేట్ ట్రావెల్స్ లో ఎక్కడానికి ఎందుకు మొగ్గు చూపుతున్నారు? ఆర్టీసీ బస్సులను ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నారు? విద్యార్థులు సరైన టైంలో కాలేజ్కి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? కొన్ని బస్సులు ఆ సర్వీసుల నుంచి ఎందుకు రద్దు చేస్తున్నారు? కనీసం బస్ స్టాపుల్లో బస్సు ఆపడానికి డ్రైవర్ అన్నలు ఎందుకు భయపడుతున్నారు? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి సార్. ఆర్టీసీ ఎప్పుడు బాగయ్యేది? ఎప్పుడు బాగవుతుంది? అలాగే ఆటో డ్రైవర్ అన్న కన్నీళ్లు ఎప్పుడు తుడుస్తారు? కౌలు రైతును ఎప్పుడు ఆదుకుంటారు? ఆత్మహత్య శరణ్యం అనుకునే పరిస్థితి తీసుకొస్తారా? లేకపోతే ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామంటారా? ఐదు వందల రూపాయల బోనస్ విషయంలో బియ్యం సైజు కొలుస్తారా? లేకపోతే కష్టపడ్డ రైతు కష్టాన్ని చూసి అందిస్తారా? ఆడవాళ్ల విషయంలో అనుచితంగా ప్రవర్తించిన కొండా సురేఖ మీద యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? మీరు తీసుకోకుంటే మళ్ళొక నాయకుడు, ఆ రోజు పాడి కౌశిక్ రెడ్డి గవర్నర్ని అవమానించిండు. ఆ తర్వాత ఏం జరిగిందో ఆయన గురించి పట్టించుకోకుంటే ఆ ప్రభుత్వమే పక్కకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఈ రోజు కూడా అదే జరుగుతోంది. బతుకమ్మ సంబరాలంటే ఆడోళ్లకు లేవు, ఆడవాళ్లకు విలువ లేదు. ఇంతమంది పెద్ద పెద్ద మంత్రులు ఉన్నారు, ఒక్కళ్ళైనా బతుకమ్మ సంబరాలను చాలా గ్రాండ్ గా చేస్తున్నట్టు ఎక్కడా కనబడలేదు. హ? కానీ ఇందిరమ్మ సారీ సోనియమ్మ పుట్టినరోజు అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటది, రాజీవ్ గాంధీ విగ్రహం అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటది. అది ఇంట్రెస్ట్ లేకపోవడం తప్పు అని చెప్పట్లేదు నేను, కానీ మా సంస్కృతిని కూడా గౌరవించాలి కదా. telangana విమోచన దినోత్సవాన్ని ప్రజాపాలనాన్ని మీ ఇష్టం వచ్చినట్టు చెప్పేసి ఆ రోజు రజాకారులు చేసిన పనులను ప్రజలకు గుర్తు చేయకుండా, ఉద్యమ స్ఫూర్తిని రానియకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పేరు పెట్టేసుకుంటారు. ఏం జరుగుతోంది సార్ telangana లో? మేము పిచ్చోళ్ళలా కనబడుతున్నామా telangana బిడ్డలందరం? లేకపోతే ఏముందిలే, ఇక చిన్న గీత మీద పై గీత కేసీఆర్ ఎట్లా గీసిండో ఆయన మూడాకులు చదివితే నేను ఆరాకులు చదివినా అంతకంటే ఎక్కువ గీతలు గీసి ముందుకు తీసుకెళ్తా అనుకుంటారా? ఇది ఎక్కడి న్యాయం సార్? ఇది ఎక్కడి న్యాయం? ఎస్, బఫర్ జోన్ లో కానీ లేకపోతే ఆ ఇంకో దగ్గర కానీ ఎక్కడైతే నివాస స్థలాలు ఏర్పరచుకోవడానికి అనుకూలంగా ఉండవో ఆ ప్రదేశాలలో నివాస స్థలాలు ఏర్పరచుకుంటే గవర్నమెంట్ కూల్చేయడం తప్పులేదు. ఇవి నివాస స్థలాలు కాదు, ఇక్కడ నివాస స్థలాలను నిర్మించుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రభుత్వం వీటిని కూల్చేస్తుందని ఎక్కడైనా బోర్డు ఉందా? ఎందుకు లేదు? సరే, ఆ బోర్డు పెట్టలేదు, ఓకే. ఒక రిజిస్టర్ కి, ఇప్పుడు మా బోటోల కంటే తెలియదు, ఒక రిజిస్టర్కి అయితే అది బఫర్ జోనా ఇంకో జోనా, అక్కడ ఇల్లు కట్టొచ్చా కట్టకూడదా తెలుసుగా. ఎట్లా రిజిస్టర్ చేసిండు? అపార్ట్మెంట్లకు కూడా ఎలా పర్మిషన్ ఇచ్చిండ్రు? ఎలా ట్యాక్సులు వసూలు చేసిండ్రు? ఎలా కరెంటు బిల్లులు కట్టించుకున్నారు? ఎలా ఇంటి పన్నులు కట్టించుకున్నారు? హాహా, మీకు ప్రభుత్వ డబ్బు ఏమంటారు ట్యాక్స్ల రూపంలో మీకు డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు తప్పులు కనబడవు, ఇప్పుడు కనబడుతున్నాయి. వాడి బతుకులేం కావాలి సార్? లాస్ట్ ఇయర్ సొంత ఇంట్లో పండుగ చేసుకున్నాడు, ఈ రోజు ఇల్లు లేక ఏ సుట్టపింట్లోనో ఏ అద్దె దొరక్క అద్దె కట్టుకోలేని స్థితిలోనో కన్నీళ్లు పెట్టే స్థితికి తీసుకొచ్చిండ్రు. మీరు చాలా గొప్పోళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పది.
హా? వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నారు? ఏ విధంగా ఆదుకుంటారు? ఈరోజు షెడ్యూల్ తెగలకు సంబంధించిన అన్నలు అక్కలు మా మా ఏరియాలోకి ఇతర మతస్థులు వచ్చి మసీదులు కట్టేసి మా మత ఆచారాలను జడగొట్టి మా మీద దాడులు చేస్తున్నారని ఆదిలాబాద్ లాంటి చోట రోడ్డు మీదకి వస్తే ఏం చేసిండ్రు సార్? జరిగిన దాడుల గురించి ఇది తప్పు అని కూడా మీరు మాట్లాడలేకపోయారు సార్. విగ్రహాన్ని కూల్చేస్తే పిచ్చోడు అని పోలీసులు అరెస్ట్ చేసేస్తే ఇలాంటివి ఇంకోసారి జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా మాట్లాడలేదు సార్ మీరు. బతుకమ్మ అనేది మన telangana సంస్కృతికి చిహ్నం. దాన్ని అంగరంగ వైభవంగా సోనియమ్మ పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరిపించాలన్న ఉన్న జ్ఞానం బతుకమ్మ సంబరాలను అంగ అంగరంగ వైభవంగా జరిపించాలని ఎందుకు లేకపోయింది సార్? ఇంకా ఎంతకాలం, ఇంకా ఎంతకాలం ఇలా telangana ప్రజలను ఆశలతోటి ఆశలతోటి మభ్యపెడుతూ ఎంతకాలం ఇంకా ప్రజలు మేల్కొంటున్నారు? మీలో భయం మొదలైంది అని చెప్పడానికి ఆనవాళ్ళు చెప్పనా? సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు. ఈరోజు మీరు ఎన్నికల్లోకి వెళ్ళాలంటే భయపడిపోతున్నారు. ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళాలంటే ఒకప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ నాయకులు ఎలా భయపడ్డారో మీరు అలానే భయపడుతున్నారు. అవునంటారా కాదంటారా? నీటి ఎద్దడి అల్వాల్ లాంటి చోట ఇప్పటికీ కొనసాగింది. ఈ రోజుకి కూడా రైతు పొలం దగ్గర కూర్చొని కన్నీరు పెడుతూనే ఉన్నాడు. కానీ ఒకటి నిజం, ఆడపిల్లను నిందించిన ఏ రాజు కూడా చరిత్రలో నిలబడి లేడు. రైతులు కన్నీరు పెట్టించిన ఏ రాజ్యం కూడా సుభిక్షంగా లేదు. ఆ మాట ఇచ్చి తప్పిన ఏ రాజు కూడా మళ్ళీ రాజ్యాన్ని ఏలలేదు. గుర్తుపెట్టుకోండి. అందరికంటే telangana బిడ్డలం మేము ఎంత దిల్దారుగుంటామో, మేము గనక వ్యతిరేకించటం ఉద్యమించటం మొదలు పెడితే మమ్మల్ని ఆపేవాడు లేడు అన్నట్టుగా ముందుకెళ్తాం. అలానే గత ప్రభుత్వ చంద్రశేఖరరావు కుటుంబానికి ఫామ్ హౌస్ నుంచి బయటికి రావడానికి కూడా భయపడే దుస్థితికి తీసుకొచ్చాం. ఇది మీరు చేసింది కాదు, telangana ప్రజలు చేసింది. ఓట్లు వేయకపోయేసరికి వాళ్ళ ముఖం చూపించలేక వాళ్ళు బయటికి రావట్లేదు. మీరంటే భయపడి కాదు, మీరంటే అసలు భయమే లేదు. కవితను విడిపించడానికి లాయర్ కాంగ్రెస్ కి తరపు నుంచి తెలిసిన లాయర్ అన్నప్పుడే అర్థమైపోయింది మీ లోపాయకార ఒప్పందం ఏంది అనేది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమో లిక్కర్ స్కామ్ గురించి మద్దతు ఇస్తారు, ఈడికొస్తే కవితను వ్యతిరేకించినట్టు ఆ ఏమంటారు ప్రజల ముందు మాట్లాడతారు, లాయర్ని పెట్టించి ఆమెను విడిపించడానికి చేస్తారు. ఎవరికి అర్థం కానివి సార్ ఇవి? ఎవరికి అర్థం కానివి? ఎవరికి అర్థం కావట్లేదు అనుకుంటున్నారు? ఈరోజు చాలా చాలా కార్పొరేషన్లకు సంబంధించి లోన్స్ రావట్లేదు, వాళ్ళకి సంబంధించిన నిధులు వెళ్ళలేదు. ఏమైపోయినాయి? ఎందుకు కావట్లేదు? దళిత బంధు ఏమైపోయింది? అంటే ఒక ప్రభుత్వం ఇచ్చిన పథకాన్ని ఇంకో ప్రభుత్వం అమలు చేయదా? మరి వాడు నమ్ముకొని అవి వస్తాయని ఆశపడుతున్న ఎదురు చూస్తున్న మనిషి పరిస్థితి ఏంది? హా? ఉద్యోగాల కోసం ఈ రోజు వెతుకుతూనే ఉన్నారు పాపం. కోచింగ్ సెంటర్లలో పేపర్లు తిప్పుతూనే ఉన్నారు, రేవంత్ అన్న వచ్చిండు ఉద్యోగాలు వస్తాయని. కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టడానికి ఇంటి దగ్గర ఉన్న పొలాలు, మెల్లో ఉన్న మంగళసూత్రాలు తాకట్టు పెడుతున్నారు తప్ప ఇంతవరకు ఒరిగింది లేదు, తరిగింది లేదు.
చైతన్య నారాయణ కాలేజీలలో జరుగుతున్న ఆగడాల గురించి ఈ రోజు మనకు తెలుస్తూనే ఉన్నాయి. పట్టించుకున్న నాదుడే లేడు. విద్యాశాఖ మంత్రి ఉంటే వీటన్నిటిని పట్టించుకోవడానికి. ఏదేమైనా telangana ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. మీరు దగా చేస్తున్న ప్రతి అంశాన్ని గమనిస్తున్నారు. ఇకనైనా నీతిగా నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి ప్రయత్నించండి. కాదు అంటే ఆనాడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటో రేపు మీ పరిస్థితి కూడా అలాగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అండ్ ఇక్కడ బీజేపీ నాయకులకు కూడా ఒక విషయం చాలా క్లియర్గా చెప్పాలి. ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చి నెరవేర్చలేదో ఆ నెరవేర్చని హామీల మీద ప్రజల తరపు నుంచి మీరు ఎందుకు గట్టి పోరాటం చేయట్లేదు? ఈ రోజు ప్రజలు అర్థం కావట్లేదు. మా తరపు నుంచి పోరాటం చేసే నాయకులు ఎవరు అని తేల్చుకోలేకపోతున్నారు. ఎవరు ఎందుకు ముందుకు రావట్లేదు? ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు? ప్రజల కడుపులో ఉన్న ఆక్రోశాన్ని అర్థం చేసుకునేది ఎవరు? రాజకీయాల్లో ఎదగాలి అంటే వెనక ఆస్తుంటే సరిపోదు, లేకపోతే నోటికొచ్చిన బూతులు మాట్లాడితే సరిపోదు. ప్రజల అండదండ ఉండాలి. మస్తు ఆస్తుంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర కూడా. ఆ పార్టీకి నిధులు మస్తు ఎక్కువ ఉన్నాయి, కానీ ఎందుకు ఓడిపోయిందో తెలుసా? ప్రజాగ్రహం వల్ల. ప్రజల మన్ననను ప్రజలు ఆ రోజు ఎవరిని నమ్మితే వాళ్ళ వైపే వాళ్ళ ఓటు వెళ్తుంది. ఈ విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నేను మాట్లాడిన ఈ వ్యాఖ్యల్లో మీకు ఎంతవరకు సమంజసం అనిపిస్తుంది? నేను ఇంకా ఏమైనా మాట్లాడటం మర్చిపోయినా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా చేయూతగా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్తో వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో, లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details ఉంటాయి. వాటి ద్వారా అయినా ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతను అందించవచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. జై హింద్.